మహర్షి పితామహ డాక్టర్ సుభాష్ పత్రిజీ గారికి, ఇమ్మోర్టల్ మాస్టర్ రామ్తా గారికి, ఏలియన్స్ విజ్డాన్ని అందిస్తున్నటువంటి ఆస్ట్రల్ మాస్టర్స్ అందరికీ నా ఆత్మపూర్వక కృతజ్ఞత అభివందనాలు. Welcome masters, aliens విజ్డమ్లోనికి మీకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. రామ్తా విజ్ఞానములోనికి, రామ్తా మహావిజ్ఞానములోనికి, రామ్తా విజ్ఞాన సాగరములోనికి మీ అందరికీ స్వాగతం. మనం గత కొద్ది ఎపిసోడ్లుగా ఏలియన్స్ విజ్డమ్ గురించి, మన అద్భుత ఆత్మీయ ఆధ్యాత్మిక సహోదరుల గురించి మనం నేర్చుకుంటూ వస్తున్నాము. ఎందుకు వాళ్ళ గురించి మనం నేర్చుకోవాలి అంటే, ఎస్, వాళ్ళు మనకంటే వన్ స్టెప్ ఫార్వర్డ్లో ఉన్నారు. వాళ్ళు సత్యాన్ని తెలుసుకొని ఎక్కడి నుంచి అయితే వారు వచ్చారో తిరిగి అక్కడికే వెళ్ళిపోయారు. కాబట్టి మనం ఇప్పుడు వాళ్ళతో ప్లస్ తాము నేర్చుకున్న జ్ఞానాన్ని మనకు నేర్పించడం కోసం వాళ్ళు సదా సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కాబట్టి మనం కనుక సిద్ధమైతే ఆ జ్ఞానాన్ని మనం నేర్చుకోవచ్చు. ఆ జ్ఞానాన్ని నేర్చుకొని మనం కూడా వారిలాగా ఇంటర్ డైమెన్షనల్ బీయింగ్స్ లాగా మారిపోవచ్చు. మాస్టర్స్, రామ్తా ఒక inter dimensional being, Jesus Christ ఒక ఇంటర్ డైమెన్షనల్ బీయింగ్, బుద్ధ ఒక ఇంటర్ డైమెన్షనల్ బీయింగ్, ముహమ్మద్ ఒక ఇంటర్ డైమెన్షనల్ బీయింగ్, మైఖేల్ ఒక ఇంటర్ డైమెన్షనల్ బీయింగ్. ఎంతోమంది మాస్టర్స్, మనకు తెలిసినటువంటి ఆధ్యాత్మికవేత్తలు ఎంతోమంది కూడా ఇంటర్ డైమెన్షనల్ బీయింగ్స్గానే ఉన్నారు. మనము కూడా ఎప్పుడైతే ఇంటర్ డైమెన్షనల్ బీయింగ్స్గా బహుముఖ కోణాల నుంచి సత్యాన్ని అర్థం చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటామో, మన మస్తిష్కాన్ని ఏకకాలంలో అనేక తలాలతో అనుసంధానం చేయగల సామర్థ్యం కలిగి ఉంటామో, అప్పుడే మనం ఆధ్యాత్మికతలో ఉన్నటువంటి అసలైన మార్గంలోనికి మనం వెళ్ళినట్టు. అందుకనే వారు మనకి ఇంటర్ డైమెన్షనల్ బీయింగ్స్ అయిన వారు మనకి జ్ఞానాన్ని నేర్పించడం కోసం సదా సిద్ధంగా ఉంటూనే ఉన్నారు మాస్టర్స్. మరి వారు ఎక్కడ ఉన్నారు? మరో పాలపుంతలో ఉన్నారా? మరో తలంలో ఉన్నారా? భూతలం మీద ఉన్నారా? ఎస్, ఈ మూడు కూడా వాస్తవాలే. మన భూమిలో, మన భూతలానికి, మన భూమి యొక్క వాతావరణ పొరకి అత్యంత దగ్గరగా కూడా కొద్దిమంది ఏలియన్స్ ఉన్నారు. చాలా తెగలుంటాయి మాస్టర్స్ వాళ్ళలో. రేసెస్ అంటారు రామ్. ఆ రేసెస్ ఇప్పుడు మనకైతే భూతలం మీద మానవుల్లో జాతులు, కులాలు, మతాలు ఉంటాయి. కానీ అక్కడ వాళ్ళలో రేస్ అంటే అర్థం ఏంటంటే, వాళ్ళు ఏ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళైతే ప్రాంతాన్ని బట్టి వారి యొక్క రేస్ నిర్ణయించబడుతుంది. అంటే కొద్దిమంది నార్త్ స్టార్కి అవతల ఉన్న వాళ్ళు ఉన్నారు, కొద్దిమంది సూర్యునికి అవతల ఉన్న వాళ్ళు ఉన్నారు, కొద్దిమంది ఏమో మన భూతలంలోనే ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇంకొద్ది మంది మన భూతలం లోపల ఉన్నటువంటి పాతాళ లోకాలలో ఉన్న వాళ్ళు ఉన్నారు, కొద్దిమంది భూతలం మీద ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మనం వీరందరి గురించి, వీరందరికీ సంబంధించినటువంటి సమాచారం గురించి పూర్తి సమాచారం రామ్తా మాస్టర్ మనకు అందించారు. రామ్ అందించినటువంటి ఆ సమాచారాన్ని మనం సంపూర్తిగా అధ్యయనం చేద్దాం మాస్టర్స్. ఎప్పుడైతే మనం ఈ సమాచారాన్ని సంపూర్తిగా అధ్యయనం చేస్తామో అప్పుడు మనం వాళ్ళతో కమ్యూనికేషన్ మళ్ళీ మనం గత ఎపిసోడ్లలో చెప్పుకున్నట్టుగా 3500 సంవత్సరాల నుంచి ఆ సంబంధ బాంధవ్యాలన్నీ రాకపోకలన్నీ కట్ చేయబడ్డాయి. ఎందుకు కట్ చేయబడ్డాయి అంటే మతం యొక్క ఆవిర్భావం గురించి మాట్లాడుకున్నాము. అలాగే వాళ్ళు ఉన్నారని సైన్స్ కూడా నమ్ముతుంది మాస్టర్స్. స్టీఫెన్ హాకింగ్ లాంటి శాస్త్రవేత్తలు వారు ఉన్నారు అని చెప్పి సైంటిఫిక్గా రుజువు చేశారు. వారితో కమ్యూనికేషన్ కోసం అత్యధిక పౌనపుణ్యం గల రేడియో తరంగాల్ని కూడా పంపించారు. మేమిక్కడ ఉన్నాం భూతలం మీద మానవులం, మీరెక్కడైనా ఉంటే మాతో కమ్యూనికేషన్తో రండి అని. పాపం స్టీఫెన్ హాకింగ్ గారికి సైన్స్ మాత్రమే తెలుసు, స్పిరిచువాలిటీ తెలియకపోవచ్చు. వాళ్ళకి తెలుసు మనం ఉన్నామని. వాళ్ళకి ఎలా తెలుసు మనం ఉన్నామని? వాళ్ళు మొట్టమొదట మనలాగే జన్మ తీసుకున్నారు కదా, వాళ్ళే మనము, మనమే వాళ్ళు. వాళ్ళు భూమి మీద మనలాగే జన్మ తీసుకొని సుఖదుఖాలను అనుభవించి ఇక్కడి నుంచి నిష్క్రమించిన వాళ్ళే వాళ్ళు. వాళ్ళకి మన గురించి తెలియకపోవడం వల్ల వాళ్ళు మనతో సంబంధ బాంధవ్యాలతో రావడం కాదు. మనం ఇప్పుడు ఉన్నటువంటి హ్యూమన్ రేస్, ఇప్పుడు ఉన్నటువంటి మానవ జాతి అందుకు తగ్గట్టుగా లేదు. Yes, you must have a qualification. నీకంటూ ఒక అర్హత ఉండాలి. నీకంటూ ఒక అర్హత ఉన్నప్పుడే వాళ్ళు నీతోటి సంబంధం నెరవేర్చుకోగలరు, నీతో మాట్లాడగలరు, నీతో కలిసి అడుగులు వేయగలరు. ఆ అర్హత ఏంటి? ఇంటర్ డైమెన్షనల్ బీయింగ్గా మారడమే అని చెప్పుకున్నాం మనం ఇందాక. ఆ ఇంటర్ డైమెన్షనల్ బీయింగ్గా మనం మారాలి అంటే మన మస్తిష్కం ఇంకా విస్తారం అవ్వాలి, ఇంకా అపరిమితం అవ్వాలి. అపరిమితమైన జ్ఞానంతో మన మస్తిష్కం నిండిపోవాలి. అసాధారణమైనటువంటి అద్భుతమైనటువంటి ఆత్మజ్ఞానం మొత్తం నిండిపోవాలి. వాళ్ళకి సంబంధించిన సమాచారం మొత్తం కూడా మనకి తెలిసి ఉండాలి. నువ్వు ఒకరిని స్నేహితుడు చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు అతను ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, ఎలాంటి వేషధారణలో ఉంటాడు, ఇవన్నీ తెలుసుకోవడం అనేది చాలా సర్వసాధారణము, సహజం. అలాగే మనం వారితో స్నేహం చేయాలనుకుంటున్నాము, స్నేహహస్తం చాపాలి అనుకుంటున్నాము, మీతో సమానమైన అర్హత మాకు వచ్చింది అని మనం వారితో చెప్పాలి అనుకుంటున్నామంటే మొదటగా మనం వారి మీద ఉన్న భయం వదిలివేయాలి అని చెప్పుకున్నాం. ఎస్, మనం వదిలివేసాం భయాన్ని.
వారి పట్ల ఉన్నటువంటి పూజ్యభావాన్ని కూడా వదిలివేశాం. ఒక ఫ్రెండ్స్ లాగా చూస్తున్నాం మనం, స్నేహితుల్లాగా చూస్తున్నాము, ఒక మార్గదర్శకులలాగా కూడా చూస్తున్నాం మనం. మనకి సరి అయిన మార్గాన్ని బోధించి ఆ మార్గం వైపు మనల్ని నడిపించే విధంగా మనం చూస్తున్నాము. ఇప్పుడు మనం వాళ్ళ యొక్క ఫిజికల్ స్ట్రక్చర్ని కూడా మనం నేర్చుకుందాం మాస్టర్స్. వాళ్ళ ఫిజికల్ స్ట్రక్చర్ రామ్తా వర్ణిస్తారు, UFO బుక్లో చెప్తారు. ఏమంటారంటే వారు 8 నుంచి 10 అడుగుల ఎత్తులో ఉంటారు. Those are my people అంటారు. వారు నా ప్రజలు, వారు నా ప్రజలు. 8 నుంచి 10 అడుగుల ఎత్తులో ఉంటారు వాళ్ళు. మహామహా సౌందర్యవంతులు అంటారు వారిని రామ్తా. రామ్తా అందమనే పదం వాడరు, సౌందర్యం అనే పదం వాడతారు. ఎందుకంటే సౌందర్యం అనేది అంతరానికి సంబంధించింది, అందం అనేది బాహ్యానికి సంబంధించింది. మన కళ్ళ ముందు వాళ్ళు ప్రత్యక్షమైతే ఏంటి ఇంత వికారంగా ఉన్నారు అనుకుంటాం మనం. ఎందుకంటే మన దృష్టిలో అందానికి మనం ఇచ్చే నిర్వచనం వేరు. కానీ సౌందర్యం అంటే అంతరంగికమైనది, ఆధ్యాత్మికమైనది. సౌందర్యం అంటే ఆధ్యాత్మికమైనటువంటి అంత మహామహా, అందుకే మామూలు సౌందర్యవంతులుగా అనరు, మహా సౌందర్యవంతులు అంటారు. అద్భుతమైన సౌందర్యంతో ఉంటారు వారు అంటారు. ప్లస్ రెక్కలు కలిగి ఉంటారు వారు. వారికి రెక్కలు ఉంటాయి. They are wings gods. Wings gods. మనం గంధర్వులుగా చెప్పుకుంటాం కదా, దేవతలుగా చెప్పుకుంటాం కదా మాస్టర్స్. పూర్వకాలంలో మన పురాణాలలో మనకి మన ఋషీశ్వరులు, యోగీశ్వరులు తమ యొక్క దివ్య దృష్టితో ధ్యానంలో కూర్చొని థర్డ్ I ద్వారా చూశారు వారిని. థర్డ్ I ద్వారా చూశారు, వాళ్ళని కలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. అందుకే రెక్కలు కలిగిన దేవతలుగా పురాణాలలో వాళ్ళని వర్ణించారు కూడా, గంధర్వులుగా వాళ్ళని వర్ణించారు కూడా. వాళ్ళు నా ప్రజలు అంటున్నారు రామ్. వారు నా ప్రజలు. మరి వారి ఆహారం ఎలా ఉంటుంది? వారు మనలాగా ఏమన్నా ఫుడ్ స్టఫ్స్ మీద ఆధారపడతారా? నో, వారు మనలాగా ఆహారం మీద ఆధారపడి జీవించరు. వాళ్ళు ప్రాణ మీద ఆధారపడి జీవిస్తారు అంటారు. సనాతన భాషలో, సనాతన ఆధ్యాత్మిక భాషలో ప్రాణ అంటే సత్యం అని అర్థం. వారు సత్యాన్ని మాత్రమే స్వీకరిస్తూ ఉంటారు, సత్యాన్ని స్వీకరిస్తూ ఉంటారు వాళ్ళు. వేరే ఎలాంటి ఆహారాన్ని స్వీకరించరు వాళ్ళు. వాళ్ళు మహాదివ్యమైన కాంతితో వెలుగుతూ ఉంటారు, దివ్యమైన కాంతితో వెలుగుతూ ఉంటారు వారు. అది కేవలం కాంతి మాత్రమే కాదు, విద్యుతయస్కాంతం యొక్క మేళవింపు. కాంతితోటి అయస్కాంత లక్షణాలు మేళవించినప్పుడు ఏర్పడినటువంటి ఆ సంగమం, ఆ విద్యుతయస్కాంతంతో మేళవించినటువంటి ఆ కాంతితో ఉంటారు వాళ్ళు.
నిత్య ప్రకాశంగా ఉంటారు, నిత్య ప్రకాశంగా ఉంటారు, అద్భుతమైన జ్ఞానంతో ఉంటారు. వైజ్ఞానిక ప్రకారంగా ఎంతో అద్భుతమైనటువంటి వాటిని సృష్టించగలటువంటి శిల్పులు వారు. వారి దగ్గర ఉన్నటువంటి అత్యాధునిక శాస్త్ర సాంకేతిక పరికరాలు ముందు మన యొక్క శాస్త్ర సాంకేతిక పరికరాలు ఎందుకు కూడా పనికిరావు. అంత వాళ్ళు చాలా మోడ్రన్గా ఉంటారు. వాళ్ళు కాలానికి కూడా అతీతులుగా ఉంటారు. వారి గ్రహాంతర నౌక ఉంటుంది కదా, ఒక్క సూర్యుని కిరణానికే మనం తట్టుకోలేకపోతున్నామే. వారి గ్రహాంతర నౌక 10,000 సూర్యుల తాలూకు వెలుగును కలిగి ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి మాస్టర్స్, 10,000 సూర్యుళ్ళు అంటే ఎంత వెలుగు, అది ఎంత ప్రకాశవంతంగా ఉంటుంది. ప్లస్ దాంట్లో ఇంకా ఎంత మోడ్రన్ టెక్నాలజీ అంటే ఇప్పటి మన శాస్త్రజ్ఞులు కనీసం ఊహకు కూడా ఊహించలేనటువంటి మోడ్రన్ టెక్నాలజీ ఆ గ్రహాంతర నౌకలో ఉంటుంది, ఆ యుఎఫ్ఓలో ఉంటుంది. అప్పుడప్పుడు వాళ్ళు ఆ గ్రహాంతర నౌకతోటి భూతలం మీదికి విహారానికి కూడా వస్తుంటారు. మనకేమో ఉల్కలు రాలిపడ్డట్టుగా కనబడుతూ ఉంటుంది, కానీ అది వాళ్ళ గ్రహాంతర నౌక. అయితే మాస్టర్స్, వాళ్ళ గ్రహాంతర నౌకలో తమ యొక్క గ్రహాంతర నౌకని కూడా, తమ యొక్క యుఎఫ్ఓని కూడా మనకి కనబడకుండా చేయగలిగే టెక్నాలజీ కూడా ఉంటుంది. ఎస్, వాళ్ళు కావాలి అనుకుంటేనే వాళ్ళ నౌక మనకి కనిపిస్తుంది. వారు వద్దు అనుకుంటే వాళ్ళకున్నటువంటి ఆధునిక సాంకేతికతతోటి ఆ నౌకని మన కంటికి కనబడకుండా చేయగలరు. ఎలా చేయగలరు అనుకుంటున్నారా? చాలా సింపుల్. మన కన్ను 24x7 24 frames యొక్క ప్రకంపన వేగాలతో ప్రకంపిస్తున్న వస్తువునే చూడగలదు కదా. ఒక నిర్దిష్టమైన ప్రకంపన వేగంతో ప్రకంపిస్తున్న వస్తువునే చూడగలదు మన కన్ను. అంతకంటే ఎక్కువ ప్రకంపన వేగంతో తిరుగుతున్నప్పుడు మన కంటికి దాన్ని చూసే సామర్థ్యం కూడా ఉండదు. అక్కడి దాకా ఎందుకు మాస్టర్స్, ఫ్యాను ఆపు చేసినప్పుడు మనకి 3 రెక్కలు కనబడతాయి. ఫ్యాను 5 స్పీడ్లో తిరుగుతుంటేనే మనకి రెక్కలు కనబడవు. ఆ రెక్కలనే మన కన్ను చూడలేదు. అలాంటిది 10,000 సూర్యుల వెలుగుతో ప్రకంపిస్తున్నటువంటి వాళ్ళ యుఎఫ్ఓని మన కన్ను వాళ్ళ ప్రకంపనా వేగాన్ని వాళ్ళు పెంచుకుంటే మన కన్ను దాన్ని చూడలేదు. వాళ్ళు అలా వచ్చి కూడా వెళ్తుంటారు మాస్టర్స్. ప్లస్ వాళ్ళు కూడా వాళ్ళు అనుకుంటేనే వాళ్ళు మనకు కనబడతారు. వాళ్ళు మనకి కనబడవద్దు అంటే కనబడరు. కానీ వాళ్ళు ఎప్పుడూ భూతలం మీద విహారానికి వచ్చి మనందరినీ గమనించి వెళ్తూనే ఉంటారు.
వారు ఎప్పుడు మనల్ని గమనిస్తూ ఉంటారు. మాస్టర్స్, మనం ఏదో రహస్యంగా ఉన్నాము, మనం ఏం ఆలోచిస్తున్నామో ఎవరికీ ఏమీ తెలియదు, మన ఆలోచనలు మన అనుభూతులు తెలియదు అనుకుంటున్నాం కదా. ఈ విశ్వంలో మానవుడంత ఓపెన్గా ఎవరూ లేరు మాస్టర్స్. మన యొక్క ఆలోచనలు, మనం ఏ క్షణం ఏం ఆలోచిస్తున్నాము, ఏ క్షణం ఏం అనుభూతి చెందుతున్నాము, ఏ అనుభవాల కోసం మనం పరితపిస్తున్నాము, మనలో ఉన్నటువంటి ప్రతి ఆలోచన విశ్వంలో టెలివిజన్ స్క్రీన్ మీద వచ్చినట్టు అందరికీ దర్శనమిస్తూనే ఉంటుంది, అందరికీ కనబడుతూనే ఉంటుంది మాస్టర్స్. మనం ఏమనుకుంటాం, మనం రహస్యంగా ఉన్నామనుకుంటాం, కానీ మనంత ఓపెన్గా ఈ సృష్టిలో ఏదీ లేదు. మన ప్రతి ఆలోచన కూడా తెలుస్తుంది వారికి. మనం వారి గురించి ఏం ఆలోచిస్తున్నామో కూడా తెలుస్తుంది. మనం వారి గురించి భయపడుతున్నామా, వారిని ప్రేమిస్తున్నామా, లేదా వారు భూతలం మీదికి వస్తే వారితో స్నేహం చేసి మనం చాలా గొప్ప వాళ్ళం, నాకు ఒక ఏలియన్ ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్పుకోవడం కోసం పరితపిస్తున్నామా, ఇలాంటి ప్రతి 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 మీ ఆలోచన వారికి తెలుస్తుంది. మీ ప్రతి కదలిక తెలుస్తుంది. They scan our every moment. మన ప్రతి కదలికని వాళ్ళు స్కాన్ చేస్తారు. అది మన మీద ఆధిపత్యం కోసం కాదు, మన మీద ప్రేమతో. మనలో ఎవరైనా జ్ఞానం వైపు, సత్యం వైపు, ధ్యానం వైపు అడుగులు వేసి ఆ ప్రజ్ఞని జ్ఞానాన్ని సంపాదించుకునే సాధనా పద్ధతిని తెలుసుకోవాలని అన్వేషిస్తున్నామో, ఆసక్తి చూపిస్తున్నామో, అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడానికి వారు మనని ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటారు. ప్రతి క్షణం. ఏలియన్స్ అందరూ కూడా, ఇప్పుడు నేను చెప్పిన మైకెల్ గంధర్వులు మాత్రమే కాదు, ఇంకా ఎంతోమంది ఏలియన్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ మనల్ని ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటారు. ఇంకా మనకి అతి దగ్గరలో ఉంది మదర్షిప్, మనం తెలుసుకుంటాం ముందు ముందు. ఆ మదర్షిప్లో ఉన్న వాళ్ళు కూడా మనల్ని ప్రతి క్షణం గమనిస్తూనే ఉంటారు. ఇంకా చాలా దగ్గరగా మదర్షిప్లో ఉన్న వాళ్ళైతే ఇప్పుడు మన మధ్యలో ఉన్నా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మనం చేసే నిత్య కార్యకృత్యాల్లో కూడా వాళ్ళు మన మధ్యే ఉంటారు, మనల్ని ఎప్పుడూ చూస్తూ ఉంటారు. మనం ఎప్పుడు సంపాదించుకుంటామా, ఆ అర్హత ఎప్పుడు సంపాదించుకుంటామా అని చెప్పి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ ఇంటర్ డైమెన్షనల్ మైండ్ మనం సంపాదించుకున్న మరుక్షణము వారు మన ముందు ప్రత్యక్షమవుతారు మాస్టర్స్. మీరు థర్డ్ I ద్వారా ధ్యాన స్థితిలో చూసేది వీళ్ళనే కదా, ఈ ఆస్ట్రల్ మాస్టర్స్నే కదా మీరు చూసేది. ఆస్ట్రల్ మాస్టర్స్గా పిలుచుకున్నా, అసెండెడ్ మాస్టర్స్గా పిలుచుకున్నా, ఇమ్మోర్టల్ మాస్టర్స్గా పిలుచుకున్నా, ఏలియన్స్గా పిలుచుకున్నా, కరెక్ట్ చెప్పాలంటే హ్యూమన్స్గా పిలుచుకున్న అందరూ ఒక్కటే, అందరూ ఒక్కటే. కాకపోతే మనం హ్యూమన్స్, మనం వారు మనకంటే ఉన్నతమైన వాళ్ళుగా మనం భావిస్తూ వస్తున్నాము. కానీ మనం ఏం చేస్తాము, ఆస్ట్రల్ వేరు, అసెండెడ్ వేరు, ఇమ్మోర్టల్ వేరు, ఏలియన్స్ వేరు, వీళ్ళంతా వేరు వేరు అని చెప్పి వేరే వేరే ఫోటోలు పెట్టి వేరే వేరే గ్రూపులుగా ఏర్పడి మనం వాళ్ళకి భజన చేస్తుంటాం. కానీ వాళ్ళందరూ ఒక్కటే, వాళ్ళందరూ కూడా మనమే. మనలాగా మానవ జాతిలో జన్మ తీసుకుని వెళ్ళిన వాళ్ళే, మనలో భాగంగా కూడా ఉన్న వాళ్ళే. సోల్మేట్స్ మళ్ళీ ఒక్కసారి వినండి, మీకు అర్థమవుతుంది. సోల్మేట్స్ టాపిక్ చెప్పబడింది. సోల్మేట్స్ ఒక్కసారి వినండి, మీకు అర్థమవుతుంది. వాళ్ళు మన సోల్మేట్స్ కూడా, వాళ్ళు మన సోల్మేట్స్ కూడా. మనకి జ్ఞానాన్ని అనుభూతి మాధ్యమం ద్వారా అందించి, అవసరమైతే మనకు జ్ఞానాన్ని ప్రత్యక్షంగా నేర్పించి మన దగ్గరి నుంచి కూడా వాళ్ళు నేర్చుకోవాల్సింది ఉంది మాస్టర్స్. మన దగ్గరి నుంచి కూడా వాళ్ళు ఎమోషన్స్ని, వాళ్ళకి అన్నీ ఉంటాయి master. Highly technological people but zero emotion. Yes, వాళ్ళు కూడా అంత అత్యున్నతమైన వాళ్ళు కాదు, మనలాంటి వాళ్ళే అని చెప్పుకుంటున్నాము. మనకున్న ఎమోషన్స్ లేవు వాళ్ళకి. వాళ్ళు ఎమోషన్స్ కోసం మన దగ్గరికి ఎప్పుడు వస్తూనే ఉంటారు. భావోద్వేగాలు మన దగ్గరి నుంచి నేర్చుకుందామని చూస్తుంటారు. భావోద్వేగాల కోసం మనతో అనుసంధానం కోసం చూస్తుంటారు. ఇచ్చిపుచ్చుకునే పద్ధతి. మనకేమో జ్ఞానాన్ని నేర్పిస్తారు, వారేమో భావోద్వేగాల్ని మన దగ్గర నుంచి తీసుకొని వెళ్తారు. ఆ కాలంలో అదే జరిగింది. 10,000 ఇయర్స్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేసి 3,500 ఇయర్స్ వరకు ఆ గ్యాప్లో కంటిన్యూస్ మాస్టర్స్ మన పక్క ఊరికి వచ్చినట్టే వచ్చేవారు, వారు ఇంటికి చుట్టాలు వచ్చినట్టే వచ్చేవారు. మనకు కావాల్సింది మనకిచ్చి వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. అంత సహజంగా జరిగిపోయింది. మళ్ళీ వాళ్ళ రాక ప్రారంభమైంది. మదర్షిప్ అని మన భూతలానికి అత్యంత దగ్గరలో ఉంటుంది మాస్టర్స్. మదర్షిప్లో ఉన్న ఏలియన్స్ మనతో మనకు భౌగోళికంగా చూస్తే అత్యంత సన్నిహితంగా ఉన్న వాళ్ళు. వారు ఇప్పుడు మన కోసం ఎదురు చూస్తున్నారు. మనం గనక అంగీకారం తెలియచేస్తే, మనం ఓకే అంటే వారు మనల్ని ఆ మదర్షిప్లోకి తీసుకొని వెళ్ళి మన యొక్క జీన్స్లో కొద్ది భాగాన్ని తీసుకొని వారి యొక్క జీన్స్లో కొద్ది భాగాన్ని మనకిచ్చి ఈ ప్రయోగాత్మకంగా నూతన రకం మానవులని, ఒక న్యూ రేస్ని, ఒక న్యూ స్పిరిచువల్ హ్యూమన్ బీయింగ్ని తయారు చేయడం కోసం వాళ్ళు రెడీగా ఉన్నారు.
కానీ నేనెందుకు మనం వాళ్ళమే అని చెప్తున్నాను? మనలో ఆల్రెడీ ఏలియన్స్ యొక్క డిఎన్ఏ ఉంది. మనలో ఆల్రెడీ వాళ్ళ డిఎన్ఏ ఉంది మాస్టర్స్. ఎస్, రామ్తా చెప్తున్నారు ఈ సత్యాన్ని. మానవ జాతి ఒకానొక దశలో మతము ప్రవేశించి పూర్తిగా మానవ జాతిని లోబరుచుకొని ఆధ్యాత్మికంగా జీరో స్టేజ్కి మనం వచ్చినప్పుడు వీళ్ళు అప్పుడు మన స్వేచ్ఛకి విభిన్నంగా, యాక్చువల్గా మనం పిలిస్తే రావాలి, లేకుంటే రాకూడదు. అయినా కూడా ఇక మనం రాకపోతే ఈ మానవ జాతి ఇంకా అధపాతాళానికి వెళ్ళిపోతుంది. మనము జన్మ తీసుకున్నటువంటి ఈ మానవ జాతి ఇంకా దారుణాతి దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది అనుకొని మన సమ్మతి లేకున్నా కూడా మనతో సంగమానికి పాల్గొని వాళ్ళ యొక్క డిఎన్ఏని మనలో అందించారు వీరు. ఎస్, వారి డిఎన్ఏ మనలో ఉంది. వారి డిఎన్ఏ మనలో ఉంది కాబట్టే వారి యొక్క ఆధ్యాత్మిక వారసత్వాన్ని మనం కొనసాగిస్తూ ఉన్నాము. అందుకే మనం ఇంటర్ డైమెన్షనల్ బీయింగ్ అన్న పదమన్నా వాడగలుగుతున్నాము. ఇంటర్ డైమెన్షనల్ బీయింగ్స్నే మనం అందరం కూడా. ఎస్, వారి బీజాలమే మనం. వారు మనలో జ్ఞాన బీజాలను నాటారు. భౌతికంగా నాటారు, ఆధ్యాత్మికంగా కూడా నాటారు వాళ్ళు మనలో జ్ఞాన బీజాలని. వారి యొక్క సంతతే మనం. అందుకే మనల్ని వాళ్ళు ప్రేమించేది. కానీ ప్రసార మాధ్యమాలలో వాళ్ళు మన మీదికి ఏదో యుద్ధాని కోసం వచ్చినట్టుగా, వాళ్ళు మనల్ని వినాశనం చేసి ఈ భూతలాన్ని ఏదో స్వాధీనం చేసుకోవాలి అనుకుంటున్నట్టుగా రాస్తారు. కాదు, మనలో వాళ్ళ డిఎన్ఏ ఉంది, వాళ్ళ బీజం మనలో ఉంది. అందుకే మనల్ని ఎంతగానో ప్రేమిస్తారు వాళ్ళు, మనం అంటే ఎంతగానో అభిమానం చూపిస్తారు వాళ్ళు. ఇంటర్ డైమెన్షనల్ బీయింగ్స్, గ్రహాంతర వాసులు. ఎలా చెప్పుకున్నా యుఎఫ్ఓస్, ఏలియన్స్, అపూర్వ సహోదరులు, అద్భుత ఆత్మీయ ఆధ్యాత్మిక సహోదరులు. సహోదరులు అన్న మాట ఎందుకంటే మనకంటే వన్ స్టెప్ ఎక్కువ ఉన్నారు కాబట్టి సహోదరులు అన్న మాట వాడబడ్డాం. కానీ మనలో వాళ్ళ డిఎన్ఏ ఉంది. అందుకే ఆధ్యాత్మికత అనేది ఇప్పటికీ కూడా సజీవంగా ఉంది. మళ్ళీ మీరు బాగా గమనించండి, ఒక 1000 సంవత్సరాల నుంచి ఆధ్యాత్మికత ఎక్కువగా పరవళ్ళు తొక్కడం ప్రారంభమైంది. ఆధ్యాత్మికత, నేను మతం గురించి మాట్లాడట్లేదు, I'm not talking about religion. అసలు రిలీజియన్ సంబంధం లేదు, స్పిరిచువాలిటీ గురించి మాట్లాడుతున్నా, ఆత్మజ్ఞానం గురించి మాట్లాడుతున్నాను. ఒక్కసారి మీరు చరిత్రలో పేజీలు వెనక్కి తిప్పి చూస్తే 1000 సంవత్సరాల నుంచి ఆధ్యాత్మికత అద్భుతంగా పరవళ్ళు తొక్కడం ప్రారంభించింది మాస్టర్స్.
ఆధ్యాత్మికత కరెక్ట్గా చెప్పాలంటే 2000 సంవత్సరాల నుంచి కూడా పరవలు దొక్కడం ప్రారంభించింది. ఒక 1000 సంవత్సరాలు మాత్రం మనం పూర్తి చీకట్లో ఉండిపోయాం, పూర్తి పూర్తి చీకట్లో ఉండిపోయాం. అంతకుముందు మళ్ళీ అద్భుతమైన ఆధ్యాత్మికతలో ఉన్నాం. చీకటి యుగంగా చెప్పబడుతుంది కదా మానవుడి వికాస నాగరికతలో. అది భౌతికంగా చీకటి యుగమే, ఆధ్యాత్మికంగా కూడా చీకటి యుగమే. ఒక 500 నుంచి 1000 సంవత్సరాల పాటు మానవుడు ఆధ్యాత్మికంగా భౌతికంగా అత్యంత చీకటి యుగంలోకి వెళ్ళిపోయాడు. యుద్ధాలు, సర్వనాశనాలు, మతం పేరు మీద పెద్ద పెద్ద క్రూసేడులు, వేరే మతం వాళ్ళని వినాశనం చేయడము, చంపడము, హింస పూర్తిగా రాజ్యమేలింది. ఆ తరువాత వీళ్ళు కల్పించుకున్నారు. ఇక తప్పదనిపించింది వీళ్ళకి. ఎస్, మనం కల్పించుకోకుంటే ఈ భూతలం పూర్తిగా నాశనమైపోతుంది అని కల్పించుకొని వారు మొట్టమొదట మనకంటే ముందు భూతలాన్ని బ్రతికించారు మాస్టర్స్. వాళ్ళు కలగజేసుకోకుంటే ఈ భూతలం ఇంకా సర్వనాశనమయ్యేది. అప్పటికే యుద్ధాల ద్వారా, రేడియేషన్స్ ద్వారా ఎంతో అనుధార్మికతలు ఈ విశ్వంలోకి వెదజల్లబడ్డాయి. ఈ భూతలాన్ని దాదాపుగా వినాశనం చేసే పరిస్థితికి వచ్చాయి. కానీ వీరు కల్పించుకొని, రామ్తా చెప్తారు, the green fire balls అంటారు. గ్రీన్ ఫైర్ బాల్స్ని మన భూతలం యొక్క వాతావరణంలోనికి వీళ్ళు విడుదల చేశారు. అలా విడుదల చేయడం వల్లనే మన భూతలంగా తిరిగి సస్యశ్యామలంగా మారిపోయింది. చెట్లతో, వృక్షజాలాలతో, జీవజాలాలతో మళ్ళీ తిరిగి పునరుద్ధరించుకోవడం ప్రారంభించింది. లేకపోతే భూతలం ఎడారిగా మారిపోయేది. ఈ భూతలం మీద మానవుడు చేసినటువంటి ఆకృత్యాల వల్ల భూతలం పూర్తి ఎడారిగా మారే స్థితికి వచ్చినప్పుడు వీళ్ళు కల్పించుకొని గ్రీన్ ఫైర్ బాల్స్ని రిలీజ్ చేశారు. మన భూతలాన్ని రక్షించారు. మొట్టమొదటగా భూతలాన్ని రక్షించి భూతలం మీద తిరిగి వృక్షజాలం ఉత్పత్తి అయ్యేలా చేసి మానవుడు తిరిగి బతకగలిగే పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు మానవుడి జీవితంలో కల్పించుకున్నారు. అందుకే గత 1000 సంవత్సరాలుగా ఆధ్యాత్మికత మళ్ళీ తిరిగి పుంజుకోవడం ప్రారంభించింది. మహావీరుడి శకం నుంచి మళ్ళీ ప్రారంభమైంది మాస్టర్స్ ఆధ్యాత్మికత. మహావీరుడి శకం నుంచి, గౌతమ బుద్ధుడి దగ్గర నుంచి, జీసస్ క్రైస్ట్ దగ్గర నుంచి, మొహమ్మద్ ప్రవక్త దగ్గర నుంచి, ఆదిశంకరాచార్యుల దగ్గర నుంచి, మధ్వాచార్యుల దగ్గర నుంచి మొదలు పెడితే ఇప్పటి న్యూ ఏజ్ స్పిరిచువల్ సైంటిస్టులుగా మనం చెప్పుకుంటున్నటువంటి రామ్తా అయితే మనకి ఆరిజిన్. అరవిందులు కానీ, రమణ మహర్షి కానీ, మాస్టర్ సివివి కానీ, రామకృష్ణ పరమహంస కానీ, ఎంతోమంది న్యూ ఏజ్. చూడండి, మీరు బాగా దృష్టి పెట్టి ఒక్కసారి ఆధ్యాత్మిక చరిత్రని కనుక మీరు చూస్తే అంతా ఒకేసారి వచ్చారు మాస్టర్స్. అంతా ఒకేసారి ఒక వెల్లువలా వచ్చేసారు. స్వామి వివేకానంద కానీ, ఓషో ఉన్నప్పుడు మనకి ఎంతోమంది ఉన్నారు ఆధ్యాత్మికవేత్తలు. మాస్టర్ సివివి గారు కానీ, ఇంకా మాస్టర్ సివివి గారు, రమణ మహర్షి, అరవిందులైతే ఒకే కాలంలో ఉన్నారు. మెహర్ బాబా గారు కానీ ఎంతో ఎంతో ఎంతోమంది ఎంతెంతోమంది ఒకేసారి ఒక్క ఉప్పెనలాగా రావడానికి గల కారణం ఏంటంటే వీరు పంపించినటువంటి జ్ఞాన బీజాలే వీళ్ళు. ఇంటర్ డైమెన్షనల్ బీయింగ్స్ యొక్క, మన యూఎఫ్ఓస్ యొక్క జ్ఞాన బీజాలే వీరందరూ. వారందరూ మనలో ఆ సీడ్స్ని నాటి మళ్ళీ ఆధ్యాత్మికతని తిరిగి బ్రతికించారు. అందుకే ఆధ్యాత్మికతకి తిరిగి పట్టం కట్టబడింది. ఇప్పుడు ప్రపంచం చూపు మొత్తం ఆధ్యాత్మికత వైపు చూస్తుంది. ఇలాంటి దివ్య యుగంలో మనం తిరిగి మనకి జ్ఞాన బీజాలు ఇచ్చినటువంటి వారికి మనం కృతజ్ఞతలు మనం తెలుపుకోవాలి. కృతజ్ఞతలు మనం చెప్పుకొని వారితో అనుసంధానం కావడం కోసం మన చైతన్య స్థాయిని, మన జ్ఞాన స్థాయిని మనం పెంచుకోవాలి. మనం పెంచుకొని వారితో అనుసంధానమయ్యేటువంటి ఆ దివ్య ప్రక్రియతోటి, అదొక సంబరం, అదొక దివ్య సంబరం. ఆ దివ్య సంబరంతో ఇంకా మున్ముందుకి మనం ఆధ్యాత్మికతను మనం తీసుకొని వెళ్తుంటాం మాస్టర్స్.